ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము 61వ అధ్యాయము 4వ వచనము. చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను కట్టుదురు, పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుడు ఏమంటున్నాడంటే, మన జీవితాలు పతనమైపోయి పాడైపోయిన పరిస్థితిలో ఉన్నప్పుడు అనేక మంది హేళన చేసిన పరిస్థితి, అనేక మంది చూసి నవ్వుకున్న పరిస్థితి, మనం ఎంతో వేదన పడి బాధపడి ఆందోళన చెంది సతమతమైపోతున్న విధానం అది మనకు దేవుడికి మాత్రమే తెలుసు, బయట వారికి ఏమాత్రం తెలియదు. వారు ఆదరించే విధానం ఏమాత్రం వారిలో లేదు. అది లేకపోతే లేకపోవచ్చు, కానీ మరలా వారు ఎంతో మనల్ని బాధ పెట్టిన పరిస్థితులు, నవ్వుకున్న పరిస్థితులు, మన యొక్క పరిస్థితులను చూసి మనకు ఎందుకు ఆ రీతిగా అలాగా పాడైపోయిన పరిస్థితిలో ఉండవలసి వచ్చింది, ఎందుకు అలాగా ఆ ఒక నూతనంగా స్థాపించలేని పరిస్థితి, ఇవన్నీ చాలా కాలం నుండి, అది ఒక నెల కాదు, 2 నెలలు కాదు, చాలా కాలం నుండి ఈ రీతిగా ఒక్కొక్క సమస్యలో, ఒక్కొక్క సమస్యతో, ఒక్కొక్క సమస్యతో అలాగా సరే బాగుంది అనుకున్న సమయాల్లో మరలా బాగోలేని పరిస్థితి, అంతా మంచిగా ఉంది అనుకున్న పరిస్థితిలో మరలా మొదటి స్థితి, మరలా మొదటి స్థితి, మొదటి పరిస్థితి. సంతోషపడేది కొద్దిగా ఉంటే బాధపడే ఒక పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ దేవుడు చూచాడు, ఆయన యొక్క కనుదృష్టి మనపై ఉంచాడు. ఏమంటున్నాడు? చాలా కాలం నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు అంటున్నాడు. పూర్వమున పాడైన స్థలములను కట్టుదురు అంటున్నాడు. మన యొక్క నిందకు, మన యొక్క వేదనకు, మన యొక్క నిస్పృహ, యొక్క వీటన్నిటికీ బాధ, కన్నీరు, కష్టాలు, నష్టాలు, ఒక అనారోగ్య సమస్యలు, ఈ యొక్క సమస్యల యొక్క అంధకారంలో కూలిపోతున్నామేమో అని భయపడిన పరిస్థితులు, వాటన్నిటిలో దేవుడు ధైర్యం ఇచ్చాడు, నిలబెట్టాడు. దేవుడు ఏమంటున్నాడంటే వారు కట్టుదురు అంటున్నాడు. కట్టడానికి ఆయన సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. మనంతటికి మనం కట్టుకోలేము. ఆయన మాట ఇస్తున్నాడు ఈ సమయంలో, వారు కట్టుదురు అంటున్నాడు. నూతనంగా పాడైన పట్టణములను నూతనంగా ఏమంటున్నాడు? స్థాపింతురు అంటున్నాడు దేవుడు. ఆయన ఏమంటున్నారంటే నూతనంగా స్థాపింతురు అని దేవుడు చెప్తున్నాడు, స్పష్టంగా చెప్తున్నాడు. అలాగా మన పట్టణాలు, మన యొక్క స్థలాలు, మన యొక్క ఇబ్బందులు, ఇరుకుల నుండి ఆయన లేవనెత్తే దేవుడుగా ఉన్నాడు. స్థలము అంటే ఏంటి? మన హృదయం బాధతో నిండి కృంగిపోయి ఆదరణ లేక విలవిల్లాడుతున్న పరిస్థితి. అది ఎప్పటి నుంచి ఉంది? జాబ్ రావడం పోవడం, జాబ్ రావడం పోవడం. కొంతమందికి అనారోగ్య సమస్యలు, బాగున్నారు అనుకుంటే మరలా అనారోగ్యం, బాగున్నారు అనుకుంటే బాగున్నారు తగ్గింది మంచిగా ఉంది మాకు అనుకున్నప్పుడు మరలా ఈ యొక్క అనారోగ్య సమస్యలు, అలాగే కష్టాలు, అప్పులన్నీ తీరిపోయినాయి మాకు చాలా సంతోషంగా ఉంది అనుకున్న సమయాల్లో మరలా అప్పులు, ఇలాగా రకరకాల పరిస్థితులు. సంతోషపడుతున్న సమయంలో మరలా మొదటి పరిస్థితి, మరలా మొదటి పరిస్థితి. దేవుడు చూచాడు, ఆయన కరుణించాడు. ఆయన యొక్క జాలిగల దేవుడు, దయగల దేవుడు మన బాధను నిట్టూర్పును చూచాడు. ఇప్పుడే విడుదల కలుగజేసి మనల్ని బాగు చేస్తానంటున్నాడు. వారు కట్టుదురు అంటున్నాడు. కట్టడానికి ఎవరి సహాయం కావాలి? వారు కట్టుదురు అంటే ఆయన సహాయం కావాలి. ఆయన ప్రేమిస్తున్నాడు, ఆయన కనికరం చూపుతున్నాడు. కాబట్టి ఆయన శక్తిని మనం పొందుకొని మన యొక్క స్థలములను, మన జీవితాన్ని కట్టుకునే పరిస్థితులను దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి దేవుడికి వందనాలు తెలియజేద్దాం. పాడుగానున్న స్థలములు. ఇప్పుడు ఒక దారి గుండా వెళ్తాము, చెత్త చెదారం అవన్నీ ఉంటే ఏమనుకుంటాం? అబ్బా అస్సలు బాగాలేదు అనుకుంటాం. అవన్నీ తీసేస్తే చాలా బాగుంది అనుకుని సంతోషంగా ప్రతి రోడ్డును వదిలేసి ఆ దారి గుండా ఆ దారిలోనే నడవడానికి ఇష్టపడే వారంగా ఉంటాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని మాట వింటున్న ప్రియమైన వారులారా, పాడుగానున్న స్థలములను దేవుడు బాగు చేస్తానంటున్నాడు. అదేవిధంగా మన హృదయంలో మలినం, కల్మషం, అలా అవిధేయత, దేవుని మీద ప్రేమ లేని పరిస్థితి, ఇవన్నీ వీటన్నిటినీ దూరం చేసి మరలా ఆయన మన స్థితిగతులను బాగు చేసి ఆయన యొక్క హస్తాల్లో మనల్ని ఉంచుకొని మనల్ని కట్టే పరిస్థితికి ఆయన కడతానంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమకు మనం ఏ మాత్రం రుణం తీర్చలేము. ఆయన గొప్ప దేవుడు. ఆయన మాట ఇచ్చాడంటే నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. మనం ఏ పరిస్థితిలో నలిగిపోయి ఇబ్బంది పడుతున్నామో దేవుడు కడతానంటున్నాడు. దేవుడు కట్టే దేవుడు కాబట్టి మనం ఇంక ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మన హృదయాన్ని హృదయంలో ఉన్న మలినాలన్నింటిని తీసివేసుకుని శుభ్రంగా ఉంచుకుందాం. ఇప్పటి నుంచి దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. దేవునికి వందనాలు. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అవును తండ్రి, చాలా కాలం నుండి మా జీవితాల్లో ప్రభా నాయన తండ్రి నాయన యేసయ్య ఎన్నో అప్పులనే బాధలు తండ్రి నాయన కన్నీటితో ప్రభా నాయన వేదన పడే పరిస్థితి నువ్వు చూచావయ్యా. ఇలాగా అనారోగ్య పరిస్థితులు తండ్రి నాయన ఒకటి అని కాదు, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సమస్యలతో బాధపడుతున్న పరిస్థితులను నువ్వు కనిపెట్టి ప్రభా నాయన జాలిపడి ప్రభా నాయన నీ దయగల హస్తాల్లో మమ్మల్ని ఉంచుకొని తండ్రి నువ్వు కడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మాకు స్థితిగతులను బాగు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇప్పుడే ప్రభా నాయన మా హృదయంలో ఉన్న ప్రతి విధమైన కల్మషాన్ని తీసివేయండి ప్రభా. మా శాపాలని పాపాలని తుడిచివేయండి ప్రభా. ఈ యొక్క సిలువలో కార్చిన రక్తం ద్వారా మాకు విముక్తి కలుగజేయండి ప్రభా, విమోచన కలుగజేయండి ప్రభా. నీ కార్యాలను మొదలు పెడుతున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. తండ్రి నాయన నువ్వు తండ్రి కట్టడానికి ప్రభా నాయన నువ్వు పూనుకున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మా సమస్యలను తొలగించి ప్రభా నాయన మమ్మల్ని సంతోషంతో నింపడానికి ప్రభా నాయన నువ్వు ప్రభా కార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇంతగా ప్రేమించిన దేవా, ఏమి రుణం తీర్చుకోగలం ప్రభా, ఏమీ లేని వారం ప్రభా. నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ నా ప్రార్థన నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.